వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చి పొమ్మా వానమ్మ అని అన్నట్టుండే మూడొద్దుల కిందటి దాకా. నిన్నటికేంచేమో ఆగమ్మా ఆగమ్మా ఆగమ్మ కొట్టింది సాలమ్మ వానమ్మ అని వాడుకునే తట్టయింది పరిస్థితి. ఇక వానలు పడి రైతులకు మంచిగా చేసినాయి, గట్లనే కారు పాటలకు మంచి అయిందట. అగో రైతుల కంటే పంటలు పండుతాయి, మరి కారు పార్టీకేం పాయిదా అని అంటారా? అయితే గీ ముచ్చట చూడుండ్రి, మీకే ఎరకైతుంది.
తీరనట మనసారా.
చెరువులు కుంటలు ప్రాజెక్టులు మస్తుగా నిండిపోయినాయి తెలంగాణలా. ఎటు దిక్కు చూసినా మొత్తం నీళ్లతోటే నిండిపోయినాయి. పట్నంలో హుస్సేన్ సాగరే కాదు, కారు పాటోళ్ళ తప్పుతోటి కుంగిపోయిందని పేరు పోయిన మేడిగడ్డ కూడా మస్తుగా నిండిపోయింది. పెయ్యి నిండా బట్టలు కట్టుకున్నట్టు ప్రాజెక్టు నిండా నీళ్లతోటి కలకలలాడింది మేడిగడ్డ బ్యారేజు. పిల్లర్లు కుంగినాయి. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి లక్షల కోట్లు వేస్ట్ చేసిండు కేసీఆర్ అని మస్తుగా ఫైర్ అయినరు చెయ్యి పార్టోళ్ళు గప్పట్ల. ఇక దాన్ని రిపేర్ చేయాలంటే మస్తు కతున్నదని లీడర్లు అధికారులు పోయి చూసొచ్చిండ్రు. అయితే ఫెయిల్ అవుతాడనుకున్న పోరడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినట్టు కుంగిపోయింది కూలిపోతుందని మాట్లాడుకున్న మేడిగడ్డ గిప్పుడు నిండు కుండ లెక్క పొంగి పొర్లుతాంది. అగో గా ముచ్చట మీద మాజీ మంత్రి కేటీఆర్ అన్న గిట్ల మాట్లాడుకొచ్చిండు.
మేడిగడ్డ కొట్టుకపోయిందని, కాళేశ్వరంలో లక్షల కోట్లు గంగపాలైందని చెప్పి చిల్లర మల్లర మాటలు మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఇవాళ సిగ్గుతో తలదించుకోక తప్పదు. మేము మొదటి నుంచి చెప్పింది ఒకటే, అక్కడ జరిగింది చిన్న విషయం తప్ప పెద్దదేం కాదని చెప్పినాం. అన్నట్టుగానే కొన్ని రోజుల్లోనే రిపేర్లు పూర్తి చేసినారు. ఈరోజు ఒక వరదలాగా నీళ్ళు వస్తూ ఉంటే కూడా ప్రాణహితలో గోదావరిలో తట్టుకొని ఇవాళ మేడిగడ్డ నిలబడ్డమే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క గొప్పతనానికి సాక్ష్యం అని చెప్పక తప్పదు. తప్పకుండా తొందరలో సందర్శిస్తాం, ప్రజలకు కూడా ఆ విజువల్స్ తీసుకొచ్చి ప్రజలకు కూడా వివరంగా చెప్తాము. తప్పకుండా వాటిని మీ ద్వారా కూడా ప్రజలకు చూపెడతామని చెప్పి కూడా తెలియజేస్తాం.
ఎంత వరద లెక్క నీళ్ళొచ్చినా కూడా తట్టుకొని నిలబడ్డదంటే కాళేశ్వరం గొప్పతనమేందో అర్థం చేసుకోవాలన్నట చెయ్యి పాటోళ్ళు. ఇక గిప్పటికన్నా మేడిగడ్డ బొందలగడ్డ అనే మాటలు మానుకోవాలి అంటున్నాడు కేటీఆర్ అన్న. ఇక 2-3 వద్దులనే మేడిగడ్డను జూనికి పోతారట కారు పాటోళ్ళు. ఇక మరి గీ ముచ్చట మీద చెయ్యి పాటోళ్ళు ఏమంటారో గాని మేడిగడ్డ అయితే నిలబడ్డది గజాలు అని అంటున్నారు రైతులు.
తెలంగాణ మడి ఆరకుండా.
హా పబ్లిక్, ఇప్పుడు చెప్పబోయే వార్త ఏంటంటే, అరే నేను మంచి ఫ్లోలు ఉన్నప్పుడు డిస్టర్బ్ చేస్తారేందన్నా, డిస్టర్బ్ చేస్తే ఫ్లో పోతుంది కదా, అర్థమే చేసుకోరు. హా పబ్లిక్, ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే చూడు, చెప్పేది కూడా మర్చిపోయినా. పబ్లిక్ మీరైతే వార్త చూడుండ్రి. పల్నాడు జిల్లా వినుకొండకు పోయి జీవిడిచిన కార్యకర్త ఇంట్లో నోదార్చిన జగనన్న మాట్లాడేటప్పుడైన కథను చూసి గిదేందయ్యో గిది అని పరిశాన్ అవుతున్నారు సూచనోళ్ళల్లా.
చెప్పేటప్పుడు నువ్వు ఫ్లో పోతుంది కదా, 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 ఫ్లో పోతుంది కదా.
చెప్పేటప్పుడు నడుమిట్లా డిస్టర్బ్ చేస్తారేందబ్బా, ఫ్లో పోతది కదా అని ప్రశ్న అడిగిన ఓ ఇలేకరన్న మీద మస్తుగా హట్టయిండు జగనన్న. కానీ ఇక ఫ్లో ఎట్లా పోతది, ఇగో గిట్ల బట్టి పడితే పోతది అని శంకర్ దాదా సినిమాల చిరంజీవి సారు పరీక్షల కోసం బట్టి పట్టినట్టు యాక్టింగ్ చేసిన ముచ్చట్ను యాదికి తెచ్చుకుంటున్నారు చాలా మంది. చదువులో ఉన్నప్పుడు కదిలించొద్దు, చదువుకునేటప్పుడు కదిలిస్తే చదువు పోద్ది అని గీ బుడ్డిదాని మాటలను కూడా యాద్ చేసుకుంటున్నారు జగనన్న మాటలను చూసిన పబ్లిక్.
చదువులో ఉన్నప్పుడు కదిలించుకో, చదువులో ఉన్నప్పుడు కదిలిస్తే చదువు పోయింది.
ఇక ఓ దిక్కు చిరంజీవి సారు డైలాగులు, ఇంకో దిక్కు గిసంటిదాని డైలాగును, నడిమిట్ల జగనన్న డైలాగును పెట్టి మస్తుగా వైరల్ చేస్తున్నారు.
సరే, ఈ ఇష్యూలో మీ ప్రధాన చెప్పేటప్పుడు నువ్వు ఫ్లో పోతుంది కదా.
చదువులో ఉన్నప్పుడు కదిలించుకో, చదువులో ఉన్నప్పుడు కదిలిస్తే చదువు పోయింది.
కానీ గా ఇలేకరన్న ప్రశ్న అడుగుడేందో గాని పాపం ఏం చెప్తున్నాడో కూడా యాది మర్చిండు జగనన్న.
ఏం చెప్తా ఏం చెప్తా ఏం చెప్తా? సీరియస్ గా జరుగుతా అన్నప్పుడు నువ్వు టకాను మధ్యలో పెట్టేస్తావు.
నీ అవ్వ 151కెంచి 11కు పడిపోడేందో గాని జగనన్న అయితే మస్తుగా రంది పెట్టుకున్నట్టే కానొస్తున్నాడు. జ్ఞాపక శక్తి కూడా పడిపోయినట్టున్నది జగనన్నది. 10 సెకండ్ల గ్యాపుల్నే ఏం చెప్తున్నాడో కూడా యాది మర్చిండు అని కొందరు అంటుంటే గది యాది మరుసుడు కాదు, అలవాటు లేకపోవుడు. అధికారంలో 5 ఏండ్లున్నాడు గాని ఏనాడు కూడా ఇలేకర్ల మీటింగ్ పెట్టి ఎవ్వల ప్రశ్నలకు సమాధానాలు చెప్పకపాయే. ఏమన్నుంటే అనిపించింది రాసిచ్చింది చదువుకుంటా పోయిండు గాని ఏ ఒక్కనాడు కూడా మైకుల ముంగడికచ్చి మాట్లాడింది లేకపాయే. గందుకే ఇప్పుడు ఉన్నట్టుండి ఇలేకరి ప్రశ్న ఎదురయ్యే వరకు గాయి గత్తరైండు అని అంటున్నారు కూటమి లీడర్లు కార్యకర్తలు. గది కూడా నిజమే కావచ్చు. ఏనాడు పిల్ల కాలువలో కూడా ఈత కొట్టనోళ్ళను పట్టుకపోయి చెరువులు ఇడిచిపెడితే ఎట్లా ఈత కొడతారు అని కారెడ్డమాడుతున్నారు జగనన్న కథ చూసిన పబ్లిక్. హా పబ్లిక్, ఇవాళ పొద్దటి సంధి ఈ ముసురు వానకు మా ముసలోడు లేసిండో లేవలేదో మందలిచ్చేద్దాం పాండ్రి. తాత ఏం చేస్తున్నవే?
ఏరా లస్కవా, నీ బ్యాంకులో అప్పు పైసలు మాఫీ అయినాయా?
అయినాయి తాత.
అయినాయా?
అయినాయి.
ఆయన కడుపు చల్లగుండా నాయి కూడా 98,000 రూపాయలు బ్యాంకులో అప్పు ఉంటే నాయి కూడా మాఫీ అయినాయి. కానీ కానీ ఇక గిలాసులో పోసిన మందును ఇంటికి వచ్చిన చుట్టాన్ని ఎదురు చూడనియద్దట. గుద్దు గుద్దు గుద్దు.
ఇంకేంది, అటు బ్యాంకులో అప్పు మాఫీ అయింది, ఇటు వానలు కూడా పుష్కలంగా కురుస్తున్నాయి. తిండి మందం వడ్ల గింజలు వండుతాయి. ఇక నీకు రంది లేదు పో ముసలోడా. ఎయ్యు మంచిగా మందు, మాపటాలకు ముసలిదాంతో గుద్దులవాడు.
అరే లక్ష్మణులు, నేను పుట్టి 60 ఏళ్ళు అవుతుంది కానీ పుట్టినప్పటి సంది ఇప్పటిదాకా ఎవ్వరు నొక్కళ్ళు పటాన పరక అడగలేదురా. అంత నియతిగా బతుకుతానా నేను.
నువ్వు కానీ.
ఓ నీ పెద్దిరకం, ఎవరి దగ్గర షైజాపకుంట బతికి ఏం కూడేసినవయ్యా? మీ అయ్యవ్వ వంచిచ్చిన 3 ఎకరాల భూమిని కూడా 20 గుంటలు చేతివి. ఇంకా నేను నీయతిగా బతికినా అని ఇరిగిలిత్తన్నావా?
అగో నా బతుకు గురించి చెప్తాను, నీకు నవ్వత్తందా? రాళ్ళు కదా కూడా
మీ మనరాలు తిట్టాలి ముసలాడా.
నా మనవరాలు తిడుతుందా? ఏదిరా అది? అబ్బ కొడుక, ఇది ఎప్పుడు వచ్చిందిరా దీని నోట్ల మన్ను కొట్ట?
నువ్వు నీ పుట్టు పూర్వోత్తరాలు మొదలు పెట్టినప్పుడే వచ్చినా గాని ఏంది మరి నీ గీ అంగడి వార్త తీసుకురావా?
ఆర్తలు లేవు, అంకాయలు లేవు, పీకో తినిచ్చని ఇవాళ పుల్లు ఎంజాయ్. ఓ పక్క మాది అప్పు మాఫైపోయింది, ఇంకో పక్క పుల్లుగా అరిశాలు పడతాయి. ఇంకేంద్ర మనకన్నా రందారా? ఇంకో 2-3 వద్దులు ఇట్లనే ఆనలు పడతాయట. ఇక మాకు చిలకల కాడ కూడా పనులు ఏమి లేవు. అందుకే కోటలు తెచ్చుకున్నాం, ఇద్దరం పొత్తుకున్నాం. గుద్దలను గుద్దు.
సరే సరే, సెలక కన్నంటే ఏం పని లేదు గాని మరి తమరికి వార్తలు తెచ్చే కొలువు ఉన్నదన్న సంగతి మర్చిపోయిండ్లా తమరు?
నీ ఆర్తలు అరే ఈ ఆనళ్ళల్లో పోయి ఏ పొక్కలల్లో ఏ కుంటలల్లో పడి సావమంటాడు నన్ను. ఇవా ఈ 2-3 వద్దులు నేను కొలువుకు రాను, సెలవు పత్రం రాసిస్తా తీసుకో. ఇగో ఇగో ఆ సెలవు పత్రం రాసిచ్చే పరిస్థితిలో ఇప్పుడు నేను లేను, కానీ నువ్వే ఓ సెలవు పత్రం రాసి నా సంతకం నా కాడ ఏలు ముద్ర గుద్ది మన పెద్ద సారు హనుమంతన్న సారికి. నువ్వు కానీ లక్ష్మణులు.
మూతి మీద గుద్దుతే ముంగటి పండ్లన్నీ రాలాలే ముసలోడా. ఇంటికాడ రికం కూర్చొని బొత్తవాళ్ళుగా తాగుతున్నది కాక ఇంకా నేను కొలువుకు రాను సెలవు సిట్టి రాసుకో అని అంటున్నావా? నడు అన్ను చెల్లి.
ఇగో గిదే కర్మరా లక్ష్మణులు, మందికి పండుగ నాడు నాకు పండుగ ఉండనియ్యరు. ఎన్నడన్నా ఒక్కనాడు తుత్తిగా ఇంతంత మందు బొట్టు తాగుదాం అంటే ఈ పంచాది. ఎందుకురా నాకు ఈ కర్మ, ఎందుకురా నాకు ఈ బతుకు?
ఏం కాదు తాత, తాగు తాగు, ఏం కాదు తాగు తాగు.
అంతేనా?
ఓ సంస్థల జీతం ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన పని చెయ్యాలి, లేకుంటే నెల నెలకు జీతం ఎట్లా చెప్పు.
ఇప్పుడు నేనేం చేయాలి? వార్త కదా నీకు కావాల్సింది. ఒక్క నిమిషాగు. అరే లక్ష్మణులు, ఈ గిలాసుల మందు పైలంగా ఉంచు. నమస్తే, మీరు చూస్తున్నారు hmtv లో జోర్దార్ వార్తలు. బంగాళాఖాతంలో ఒడిశా ఉత్తరాంధ్ర మీద నుంచి వెళ్ళిపోతున్న అల్పపీడనం వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో వర్షాలు, తెలంగాణలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఓ పిల్ల, ఒక చిన్న బిరేక్ తీసుకోవే, అంతలో నేను ఇంతంత మందు బొట్టు గుద్దుతా. వేసుకున్నా నా గిలాస్ ఈరా.
ఓ నీ సెప్పుడు సెర్ల దేర ముసలోడా, వార్తలంటే వానలు ఎప్పటిదాకా కొడతాయి ఎప్పుడు వెళ్తాయి అనేది కాదు చెప్పాల్సింది. ఆ వానల వల్ల ఎవరికేమన్నా తిప్పలైందో అరుసుకొని రమ్మంటున్నా ముసలోడా, పోయిగా.
నేను మొన్నటి సందే అరుచుకుంటున్నా ఎన్నెలమ్మా, మొన్న నిన్నటి సంధి అరే నిన్న మొన్నటి సందే నారా అనలు కొడతాను.
నిన్న మొన్నటి సంధి కొడుతున్న వానలకు నా సొంటి ముసలిళ్ళు ముడిగళ్ళు గజ గజ వణుకుతాన్లు ఎన్నెలమ్మ. అందుకోసం అనే నేను ఉడకబెట్టిన బొబ్బరి గుడాలు అంచుకు పెట్టుకొని మందు గుద్దుతానా ఎన్నెలమ్మ.
ముక్కు మీద గుద్దుతే ముఖమంతా వాయాలే ముసలాడా. కాలుకు పెడితే మెడకు పెడతావు, మెడకు పెడితే కాలుకు పెడతావు ముసలాడా. నేను చెప్పుమన్న వార్తలేంది, నువ్వు చెప్తున్న వార్తలేంది?
ఇప్పుడే నాకు ఒక పెద్ద బ్రేకింగ్ వార్త దొరికింది ఎన్నెలమ్మ. బ్రేకింగ్ వార్త అంటే ఇది మామూలు బ్రేకింగ్ వార్త కాదు, అతిపెద్ద బ్రేకింగ్ వార్త. గుందలన్నీ గుంగిపోయినాయి, నీళ్ళతే కొట్టుకపోతుందని చెప్పుకున్న మేడిగడ్డ బ్యారేజీ ఫుల్లుగా నీళ్ళతోటి నిండి మత్తలు దునుకుతాంద. అరే మత్తలంటే ఆడికొచ్చింది, గాలాలు గిట్లున్నాయి. అరే లస్కుమే, మనం పోయి చేపలు పట్టుకొచ్చుకుందాం ఆ మత్తల.
ఉన్నాయి.
అవును, గోదావరి నది కూడా బాగానే పొంగుతున్నదటనే. కాళేశ్వరం ప్రాజెక్టులకు కూడా బాగానే నీళ్ళు వస్తున్నాయట. ఇక ఈ ఏడు రైతన్నలకు ఏం రంది లేదు పో.
అమ్మయ్యా, ఇవాళ వరకు నా ఆర్తల కొలువు అయిపోయిందిరా లస్కులు. కానీ నిన్న మొన్నటి సందికి వచ్చిన ఎండలకు అసలు వానలు కొడతాయా కొట్టయా, అసలు కాలం అవుతుందా కాదా అన్న డబ్బు ఉండేరా లస్కులు కా.
ఏ కాలం ఎందుకు కాదే తాత, కరువు ఏండ్లైతే కాలం గడియలంటారు. వానలు తలుసుకుంటే ఒక్క రోజుల్నే చెరువులు కుంటలు పిటపిటలాడేటట్టు నిండి మత్తలు దుంకుతాయి, ఎరికైనా?
అవు అవు, నువ్వు అన్నట్టు మా వెనుకటి రోజులు కావివి. అప్పట్లో ముసుర్లు పెట్టినాయి అంటే నీ అక్క ముసలోడు దగ్గినట్టే రాత్రి అంతా పొద్దంతా 10 రోజుల కమానం ముసుర్లు పడేవి. కానీ ఇప్పుడు పొద్దున్న ఎండ కొడుతుంది, రాత్రికి ఒక్కటే దంచుడు దంచితే చెర్లు కుంటలు నిండేటట్టు కొడతాను ఈ వానలు. కార్లు స్కూలు.
సరే సరే గాని నువ్వైతే జరంత తక్కువ తాగు మందు. ఆయనతో బొత్తవలుగా తాగి ఇంటికి పోయి ముసల్దాంతోని పంచది గిట్లా గొలుసుకునేవు.
మాకు మాగెరికేగా నువ్వు ఇనిషియల్ మీకు ఓ సాలు చెప్పత్తాను నేనే. అబ్బా అరే లక్ష్మణులు, నా గలాస ఎప్పుడు చూసినా ఖాళీగానే ఉంటుంది, ఇలా మందు తాగి మూతి తుడుచుకున్నారు.
అవతోడు తాత, నేను రాలేదు.
అవ్వతోడు గివ్వతోడు కాదు, మందుతోడు అని అనరా, మందుతోడు అని పరిమాణం చెయ్యిరా.
మీ లొల్లి పాడుగాను ఎప్పుడు చూడు ఈ మందుల కాడ పంచాదిలేనా? ఇక నేను పోతున్నా, నువ్వేనన్నా నాశనంగా.
అబ్బా రే లక్ష్మణులు, నువ్వు గింత మోసం చేసే మనిషి అని అనుకోలేదురా అవ్వతోడుగా. నువ్వు ఇదంతా కాదు, నా మందు తాగినావు కాబట్టి నువ్వు ఇంకొక కోటర్ మందు తెప్పియాల్సిందే.
నేను.
అగో తేనంటే ఏందనట్రా? అరే నువ్వు నా మందే బుత్త వల్ల తాగుతావు, మళ్ళీ నీ మందు తాగుతావు, ఇవన్నీ తాగి నువ్వు మందు తేనంటావారా? నువ్వేందనుకుంటున్నావురా? నిన్ను ఇడిచేది లేదు కొడుకు అయ్యా, నువ్వు ఈ నుంచి కదలలే కదలద్దు. నా గలాస్ ఎట్లా కాలైందిరా భోజిరికే.
మా ముసలోడిగా మారాడు కానీ చూసిండు కదా పబ్లిక్, పొద్దటి సంధి ముసురు గట్టిగానే ఉన్నది, ఆడాడ గట్టిగానే దంచుకొట్టినాయి ఆనలు. ఇంకో 2-3 వద్దులు ఇట్లనే ఉంటాయట వానలు. ఎటన్నా పోయేటప్పుడు జర పైలంగుండు పబ్లిక్.
పబ్లిక్
రెండు వద్దుల కాడ నుంచి తెలుగు రాష్ట్రాలలో వానలు బగ్గనే పడుతున్నాయి కదా. వాగులు, వంకలు, నదులు అన్నీ వరదలతోని పొంగి పొర్లుతున్నాయి. ఇక ఈ వానలు ఇంకో 3 వద్దుల దాకా గిత్తనే కొడతాయని వాతావరణ శాఖ పోళ్ళు కూడా చెప్పారు. అయితే వానాకాలంలో వచ్చే తిప్పల గురించి పబ్లిక్ జాగ్రత్తగా ఉండాలని కొన్ని ఊళ్ళల్లో డప్పు సాటింపులు కూడా చేస్తున్నారు.
3 రోజులు భారీ వర్షాలు ఉన్నది. ఇంట్లోకెళ్ళి బయట వెళ్ళకు ఆవుతాడి పోకుండా అయ్యో. కరెంటు పోలు మాత్రం ముట్టకుండా అయ్యో. వీళ్ళత్తనే ఇంటి నిన్నట్టుంది. ఆవు దాటిపోతే మాత్రం మంచిగా ఉండదు అయ్యో.
విన్నారు కదా పబ్లిక్, జర వానాకాలంలో కరెంటు పోళ్లకు దూరంగా మెదులుర్రి. గట్లనే వాగులు వంకలు చూసేటందుకు పోయి లేని తిప్పల పడకుర్రి. ఏమంటున్నావు? ఇక అట్లనే గీ ముచ్చట గురించి వీలైతే మీ ఊళ్ళల్లో కూడా గిట్లనే సాటింపు వేయించిర్రి, జనాలను పైలంగా ఉండమని చెప్పుర్రి.
ప్రిలిమ్స్ పరీక్షలు పాస్ అయినోళ్లకు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పేరు మీద 1,00,000 రూపాయల్ని ప్రకటించిండ్రు తెలంగాణ రాష్ట్ర సర్కారోళ్ళు. ఇక ఇయాల ప్రజాభవన్లో గీ పథకాన్ని షురూ చేసిండ్రు. సివిల్స్ మెయిన్స్ కు సెలెక్ట్ అయిన అభ్యర్థులతోటి మీటింగ్ కూడా పెట్టిండు సీఎం రేవంత్ అన్న. ప్రిలిమ్స్ పాస్ అయిన ప్రతి అభ్యర్థికి సింగరేణి సంస్థ ద్వారా 1,00,000 రూపాయల సాయం అందిస్తామని చెప్పుకొచ్చిండు. అయితే దీనికి అర్హులెవరంటే యూపీఎస్సీ ప్రిలిమ్స్ పరీక్షలు పాస్ అయిన తెలంగాణ బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకే గీ బంపర్ ఆఫరట. మళ్ళా వాళ్ళ సంవత్సర ఆదాయం కూడా 8 లక్షల లోపే ఉండాలన్నట. ఇంట్లో సర్కారు కొలువు చేసేటోళ్ళుంటే వాళ్లకు గీ పథకం వర్తించదట. మళ్ళా ఒక్కసారి మాత్రమే పైసలు ఇస్తారట. పేద విద్యార్థులకు సాయం చేయాలనే ఆలోచనతోనే గీ పథకాన్ని షురూ చేసినామని చెప్పుకొచ్చిండ్రు సర్కారోళ్ళు.
పబ్లిక్ ఇక తెచ్చిన కాడికి వార్తలన్నీ చెప్పేసినుల్లా. ఎట్లున్నాయి? మస్తున్నాయిలే. ఇవుల్లా కపిల్ అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సమర్పించు ఎల్టీ జోర్దార్ వార్తలు. మళ్ళొచ్చే జోర్దార్ వార్తలల్లో మస్తు జోర్దార్గా అందరం కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలనో ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇసొంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చటను మీ దోస్తులకు షేర్ చేయండి. ఏమంటున్నాం? సరే మరి ఉంటా, టాటా, నమస్తే.